Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంతా బాగున్నారా? మీతో బాగున్నారండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఈ రోజు ముగ్గు కూడా మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. చుక్కల ముగ్గులో ఒక రకం మోడల్ అనమాట. కృష్ణయ్యకి నమస్కారం చేసేసుకుందాం. మా అత్తయ్య గారి ఇంటి దగ్గర కృష్ణయ్య అనమాట. ఎంతో అందంగా ఉంటారు. స్వామి పాదాలు పట్టుకొని ఒక్కసారి చక్కగా ప్రార్థించేద్దాం ఆయన్ని. రోజు మనం పూజ చేసుకోవాలి అనే కాన్సెప్ట్ మాత్రం మన వీడియోస్లో ఉంటుందన్నమాట. ఏ దేవుడైనా పర్లేదు, మనకిష్టమైన దేవుణ్ణి పూజ అనేది మానకుండా చెయ్యాలి అన్నదే మన కాన్సెప్ట్. వంటింట్లోకి వచ్చేసేసరికి దొండకాయలు వేయించేసేసుకుందాం నూనెలో. చక్రాల్లాగా కోసానమాట ఈసారి దొండకాయల్ని. మామూలుగా అయితే చిన్న చిన్న ముక్కలుగా కోస్తారు, చీలికలుగా కోస్తారు కదా దొండకాయల్ని. కారం ఉప్పు వేసేలాగా అయితే ఇలా కొయ్యొచ్చు. మినపప్పు కారం వేసేలాగైతే ఇంకోలాగా కోస్తారు.
ఈరోజు కిచిడి అండి.
పోపు అయితే వేయించేసాను, జీడిపప్పు వేరుశనగ గుళ్ళు అవన్నీ వేసేసి ఈ అన్నంలో వేసేసి కిచిడీలాగా చేసేద్దామని అని చెప్పి.
అన్నం అయితే మిగిలిందనమాట. ఎందుకు పడేయడం అని చెప్పేసి ఈ విధంగా వేసేసామనుకోండి,
వేడన్నమేనండి ఇది, చల్లటిది కాదనమాట. పిల్లలకి స్నాక్స్లో బాగుంటుంది.
పిల్లలు చాలా శుభ్రంగా తింటారు, ఇష్టంగా కూడా తింటారు.
కొద్దిగా పెడితే ఏ నాలుగింటప్పుడో లేకపోతే పొద్దున పూట పదింటప్పుడో తింటారు, కొద్దిగా అన్నం కాకుండా.
శుభ్రంగా అని కాదు, ఇష్టంగా తింటారు అనమాట. దీన్ని ఒకసారి మిక్స్ చేసేద్దాం.
అందుకని ఏదో ఒకటి పెట్టాలి కదా అని చెప్పేసి ఇలా అయితే చేశాను అనమాట నేను. తర్వాత పాప్కార్న్స్ కూడా వేయించాను. మొన్న చెక్కపల్లి నుంచి తీసుకొచ్చా కదండి, శరత్ ఇచ్చి.
ముందే చెప్తున్నా నేను, మీరు వస్తేనే చేస్తా ఏమన్నా తినడానికి.
మేము వచ్చాక
ఎక్కడికి? టీవీ చూడడానికా? ఇక్కడ కూర్చుంటేనే చేస్తా. మీ దాచుకుని మీరు ఫోన్ చూసుకుంటే నేను కూడా వస్తా.
అరే ఏందమ్మా, అయితే నేను చెప్పినట్టు చేస్తావా?
జావో అమ్మ జావో అనుకుంటూ షణ్ముఖాడు అక్కడ ఎందుకు పడుకున్నాడండి?
హమ్ జాओ తుమ్
అదే ఏం మాట్లాడుకో.
అదే పెట్టు.
ఇదో షణ్ముఖ్, నేను వెళ్ళిపోయి పడుకుంటున్నా, మళ్ళీ 5ంటికి లేస్తా. వచ్చి మర్యాదకు వచ్చి మైదాపిండి చిప్స్కి సాయం చేయండి.
అమ్మ, నాకు ఓపిక లేదు మా.
మానేయరా, నన్ను అడక్కో, హంజావు బొంజావు అనుకుంటా.
వామా.
రిమోట్ ఇక్కడ పెట్టేసెళ్ళు, లేకపోతే ఆన్ చేసేళ్ళు.
ఆడు కూడా రావాల్సిందే. నేనేమి ఇద్దరు రాకపోతే నేనేమి చేయను.
అరే రానా
టీవీ కట్టాయి
అమ్మా, నేనా మూవీ అమ్మా.
చూడండి.
అరే నాకు చిప్స్ కావాలి.
చిప్స్ వద్దు, గొప్స్ వద్దు, నేనేమి చేయను.
సరే.
సరే
రా, నువ్వు రాకపోతే రాకు, నేను పొటాటో చిప్స్ చేసుకుంటా పోయి.
ఇటు కూర్చోండి వచ్చి దా.
ఉండమ్మా, మళ్ళీ పెట్టుకున్నా పెట్టుకుంటా. రిమోట్లు తెచ్చా, చూస్తున్నావా?
రిమోట్.
ఫస్ట్ మైదా పిండిని అమ్మా
దీంట్లో కలిపేస్తుంది.
వేయి దాంట్లో వేయి,
ఎంత వేయాలి మొత్తమా?
కొద్దిగా వేయి, అటు ఇటు.
మంచి వృద్ధిలో ఉన్నోళ్ళు లేపేశారు.
అమ్మ ప్యాకెట్ ప్యాకెట్ ఎంత చాలుగా?
మొత్తం ఇవే రెండు సార్లుగా అంటే సార్లుగా
అలా అంటే కలుపు
అమ్మ కలుపుతా, నేను కలుపుతా, అమ్మ నేను కలుపుతా.
కలుపు.
రెండు చేతులతోనా ఒక చేత్తోనేనా?
అందులో ఉప్పు వేయకుండానే ఉప్పు వేయించి పైన ఉప్పు కారం
కడుగు కింద పైన.
నువ్వు అసలు ఏ పని చేయట్లేదా మరి?
అవునక్క నేనేం పని చేయలేదు, వెళ్ళొచ్చా? ఏ పని చేయట్లేదుగా.
వేయించాలి.
ఏంటమ్మా బాబు, ఏం చేస్తున్నావే?
నువ్వు కలిపినా అలాగే అవుతుంది. యాక్ బేక్ అంటుంది.
అమ్మాయి
ఆడికి ఆడిగలుపుతావు
ఏ వద్దు కలుపు, ఐటమ్ కలుపుతా.
మరే చేతినంతా తీ మనసు ముందు మొత్తానికి. ఉండు ఉండు ఉండు, అది చేతికంతా తీసి అప్పచెప్తుంది.
ఉండు,
నువ్వు ఎలా కలుపుతావు చూస్తావు ఇప్పుడు.
చాట్తో తినా.
చాకు తెగుతుంది, చాకుతో తీస్తావా? చేయి కడుక్కురా, ముక్కులో పెట్టుకొని కళ్ళలో పెట్టుకొని అయిపోయింది, కడుక్కురా.
ఏ నేనేం పెట్టుకున్నా? పెట్టుకోలే.
సిగ్గు, నేను చూసా ఇప్పుడే ఇట్లా అన్నావు. వెళ్ళు ఇందాక వెళ్ళు. అది వంటింట్లో వచ్చింది.
రెండు చేతులు కలుపుతా.
రెండు చేతులతో చేసి చూపించి అన్నప్పుడే వస్తుంది పట్టుదల. అవసరం లేదు, కంపు కంపు చేసి నాకు చిప్స్ చేసేటట్టే ఉంది ఇవాళ.
లే అందులో పిండి కలుపమన్నావు,
అమ్మ చేయి మీద నీళ్ళు పోయి అమ్మ ఇలా అనుకుంటాడు.
నీకు చెయ్యాలని చాలా నీళ్ళు పోతాయి, అంత జారయ్యి చిప్స్ కాదు కదా. అట్లు పోసుకోవడానికి ఉపయోగపడుతుంది ఆ పిండి.
బాబా
చేతి కట్టుకుని రావట్లే.
ఏ నీళ్ళు పోయకూడదు,
మరి ఏంటి రెడీ?
అదంతా పిండి అంతా కలుపు.
మరి చెట్టు కొన్ని ఓడల్లా ఉన్నాయి ఇవి.
చేతులు గిరి మీ ఇద్దరు కట్ చెప్పాను.
నువ్వు చేతి
ఇంకా వద్దులే, గబగబా నేను కలుపుతాను. ఇటేవండి ఇవ్వరా.
కాల్చి చెయ్యి మీద అంటేసుకుంటావా, అంటించుకుంటావా?
అమ్మ నేనేం చిన్నపిల్లని కాదు, నేను హయ్యర్ క్లాస్కి వచ్చా.
బా
నా పని అయిపోయిందిగా.
మూసుకొని ఇక్కడ కూర్చో.
మళ్ళీ వేయించేటప్పుడు చెప్పు వస్తా నేను.
అస్సలు నువ్వు ఇక్కడి నుంచి కదిలావనుకో, నేను ఇది మూసేసి ఇంకెళ్ళిపోతాను. నేను కూడా చూస్తూ ఉండు.
సగంలో వెళ్ళిపోతాను చూడు, అప్పుడు నువ్వు ఎలా చేస్తావు నేను చూస్తా.
అదే సగంలో ఎట్లా వెళ్ళిపోతావో చూస్తాను. అప్పుడు మా వంశం మీదుగా ఆ సగాన్ని పూర్తి చేసేస్తుంది. అదే
అది చేయడంట.
కదా,
నేను మాట్లాడినా ఎందుకు మళ్ళీ?
చూసారు గైస్, మా చెల్లి కోపం వచ్చింది.
అది
చూసారు గైస్, మా అమ్మ నన్ను తిట్టింది.
అందుకనే నేనేం మాట్లాడను, మాట్లాడితే మళ్ళీ
చూసారు గైస్, అందుకే మా
ఆట ఆట friends, game, it's a game.
చూసారు గైస్ మా చెల్లి,
ముక్కు మూసేస్తాయి సార్, నోరు కాదు ఎక్కువ చేస్తే.
చూసారు గైస్ మా చెల్లి అంతే. చూసారు గైస్ మా చెల్లి కోపడుతుంది. చూసారు గైస్ మా చెల్లి స్పూన్ ఇసురు కొట్టింది, సారీ ఫోర్క్ ఇసురు కొట్టింది.
అది
అమ్మా
చూసారు గైస్ మా చెల్లి అమ్మాయి అంటుంది.
ఈ వ్లాగు స్కూల్కి వెళ్ళే ముందు పూజ చేయించాం కదండి వినాయకుడు సరస్వతీదేవికి, ఆ రోజు వ్లాగ్ అనమాట అండి. ఆ రోజు మధ్యాహ్నం ఇలా తినడానికి ఏమన్నా చిప్స్ చేయమంటుంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు బాక్స్లో పోసుకొని వెళ్ళొచ్చు అని చెప్తే ఇలా అయితే చేయించా అనమాట.
హాయ్ గైస్, ఇదిగోండి మా చెల్లి
పిల్లలు మేము కలిసి చేసాము.
అదే అదే
హాయ్ గైస్, మా చెల్లి వీడియో ఆపేస్తుంది.
ఆఫ్లో ఉందా?
అయ్యో రామా, మళ్ళీ మొదలు పెడతాడు.
చూసారు గైస్ మా చెల్లి ఏం చేస్తుందో.
ఆఫ్లో ఉంది కదరా, మళ్ళీ ఎందుకు ఆన్లో ఉందా?
చూసారు గైస్ మా చెల్లి టేబుల్ కింద దూరుతుంది. చూసారు గైస్ మా చెల్లి ఇక్కడికి వచ్చి టేబుల్ కింద. హాయ్ గైస్, చూసారు ఇదిగోండి మా చెల్లి కింద ఉంది టేబుల్ కింద.
షన్ను పిచ్చాశ.
చూసారు గైస్ మా చెల్లి ఇక్కడ అంటే బ్రేకింగ్ న్యూస్, మా చెల్లి తన పళ్ళు తను పీకేసుకున్నాం అనుకుంటుంది.
ఏ కొబ్బరి సాయంత్రం కొట్టాలి దాన్ని పెట్టి. ఇప్పుడు అది ముక్కలు అవుతుంది. లే ఎక్కడ పెట్టు.
చూసారు గైస్ మా మమ్మీని మా చెల్లిని తిడుతుంది. చూసారు గైస్ మా చెల్లి నీళ్ళు తాగుతుంది.
చికాకు వస్తుంది, చికాకు చెప్పించుకో తెలిసిందే కదా.
చూసారు గైస్ మా చెల్లి ఏం చేస్తుంది చూడండి.
నోరు.
చూసారు గైస్ మా చెల్లి నా మీద అరుస్తుంది.
ఏంటి ఈ వరుస లేకుండా పోతే
చూసా గైస్, మా అమ్మ నన్ను బెదిరిస్తుంది, బ్లాక్ మెయిలింగ్ చేస్తుంది.
ఏం చేసినా సరే ఇప్పుడు నువ్వు మాట్లాడకుండా నోటి మీద వేసుకొని కూర్చున్నావా సరే, లేకపోతే నీకు అన్ని తప్పు.
సారీ గైస్, మా అమ్మ చెప్పడం వల్ల ఇప్పుడు నేను సైలెంట్ గా ఉంటున్నాను. అమ్మా.
అక్కడ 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 బిగ్ షాప్
లేదు.
ఉంటుంది చూడు, అక్కడే పక్కన కవర్ కనపడుతుంది కంటికి.
బిగ్ చేప, బిగ్ చేప అండి, బిగ్ చేప. ఇది కవర్, ఇదిగో ఇది గ్రీన్ కలర్ కవర్ అంటారు దీన్ని, బిగ్ చేప అంటారు. ఏంటి గైస్, ఇంట్లో అన్ని పనులు మనమే చేస్తున్నాం.
అంత వద్దులే గైస్, సీడ్ అసలు ఏం చేయడు.
ఇంకేం చేస్తాం గైస్?
కట్ చేసి దాంట్లో పోయి సగం.
ఏంటమ్మా?
నూనె కట్ చేసి దాంట్లో సగం పోయిరా. పోసి మిగతాది క్యాన్లో పోయి. పోయగలవా? నేను రానా? ఏం చూసావురా ఒక చూపు అంటే నువ్వే పోస్తావు, పోసే క్యాన్లో.
ఎంత పోయాలి?
కొద్దిగా పోయి ప్రస్తుతానికి. కట్ చేయడం రాదు.
చూసా గైస్, మా అమ్మకి ఇప్పుడు కత్తిరి ఎలా కత్తిరించాలని చెప్పాను గైస్, ఇప్పుడే నేర్పించాను.
క్యాన్లో పోయి పోయి కట్ చేసి పెట్టా కావాలి.
ఇలా పొయ్యా అని చెప్పి నేను నేర్పించాను గైస్. ఇప్పుడు స్టవ్ కూడా ఎలా వెలిగించాలి నన్ను అడుగుతుంది గైస్. ఏం చేస్తాం గైస్ మనం? ఇదిగో అమ్మా, ఇదిగో
అన్నయ్య వాక్కుండా కూర్చోలేవా?
ఇదిగో అమ్మ, ఫస్ట్ దీన్ని ఇదిగో తీసుకొచ్చి ఇక్కడ ఆన్ అండ్ జూనియర్ ఇక్కడ పెట్టారు. ఇయర్స్ కాబట్టి ఒక క్లిక్ వచ్చింది గైస్. అదే ఇంకా రెండు జూనియర్స్ అయితే 4-5 క్లిక్లు బాస్తున్నాయి గైస్. ఓకే గైస్, ఇదైతే మరగనియండి, మరిగాక మళ్ళీ చూపిస్తా.
ఈ టాలెంట్ అంతా ఎక్కడి నుంచి వచ్చింది?
నేను కష్టపడి నేర్చుకున్నా.
కాదు, అవేంటవి? అవేంటి చూసేది? అదేదో చూస్తున్నావు కదా, జలకం జలకం జలకం.
ఏంటి? జిఎంకే.
అవి చూసి నేర్చుకున్నారా? ఇలా మాట్లాడతావు.
ఆడు గేమరు, ఆడు గేమరు. ఏం మాట్లాడుతున్నావు అమ్మా?
గేమర్ దగ్గరే.
గేమర్ కాదు, గేమర్.
అదే గేమర్.
అమ్మకే నేర్పించే అంత పెద్దోడు అయిపోయావా?
ఇంకా చెందారు, నేను మూసుకొని నీ పని నువ్వు చూసుకో.
నీ టాలెంట్ అంతా ఇప్పుడు తెలుగు సారు కాదు, మ్యాథ్స్ సార్ కూడా చూస్తా, మీ మ్యాథ్స్ సార్ చూస్తున్నారంట వీడియోస్.
ఏ ఏ చెల్లి, ఇది బాగుంది సీక్వెన్స్. మూసుకో నీ పని నువ్వు చూసుకో.
అదే
గైస్, ఇదంతా మా అమ్మ చేయమని కాబట్టి చేస్తున్నాను గైస్. అసలు ఇదంతా మా అమ్మ కంటెంట్ గైస్. ఇది ఓవర్ యాక్షన్ అనుకున్నాను అనకండి గైస్. ఇదంతా మా అమ్మ ఏం చేయమంటే సేమ్ యాజ్ it is అది తింటున్నాను గైస్. ఓకే గైస్, బాయ్.
అది కట్ చేస్తా.
అమ్మ చీటింగ్.
అది కాలుతుంది అని చూడు నన్ను.
ప్రతి విషయానికి నేను ఈ మాట తీసుకొస్తాను.
సరే,
ఇదంతా మా అమ్మ చేయమని గైస్, అందుకని చేస్తున్నాను గైస్.
నన్ను మళ్ళీ అందుకు చూపిస్తున్నావు, అన్నే చూపించుకో.
ఇలాగా చపాతీలు లాగా ఒత్తేసుకొని వాటిని చాక్తో కోసేసుకోవటమే, చిన్న చిన్న పీసెస్ కింద. దీంతో చిన్నగా కోద్దాం. ఇలాంటి చపాతీలు మొత్తం ఒక 30 35 అయ్యాయండి. వాటన్నిటిని వేయించేసుకున్నాం అనమాట.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయినా
సగం అయ్యి ఫస్ట్ దాంతో తొయ్యి అక్కడే
అమ్మా చూసి ఇవ్వు.
ఇంకా మరగాలనుకుంటున్నా. ఇది
చూడు, ఒకటేసి చూడు మరిగిందో లేదు.
మరిగిందమ్మో. మొట్ట అంటే వేసేస్తున్నా.
దీన్ని ఆడుకోదాన్ని
ఆ ప్లేట్ తీసా.
ఆడుకోని ఏమో అడుగు తీసుకెళ్ళి తీసుకెళ్ళి ప్లేటు.
లేదు. నన్ను ఎందుకు పిలిచారమ్మా?
ఎవరు కూర్చోవడానికి.
మీరే ఎందుకు పిలిచారు?
ఇదిగో ఇది తీసుకెళ్ళి అమ్మాయికి ఇచ్చా. నూనె అంతా ఇట్లా
ఒకసారి దీన్ని అంటే వేసేసి వస్తాను. ఏడుస్తుంది.
తీసుకెళ్ళి.
ఏంటంటే ఇదేంటి అంతసేపు మరుగుతుంది అది? మరిగింది, అయిపోయింది.
నా ప్లేట్ ఇది తినచ్చుగా.
స్టవ్ దగ్గర కరెక్ట్గా 4 వాయిలు తీసాడండి. వాడికి చెమటలు పట్టేసి అనమాట. అమ్మో నేను స్టవ్ దగ్గర ఉండలేకపోతున్నాను అయితే హాల్లోకి వస్తాడు కొంతసేపు. మనమైతే ఆడవాళ్ళం మరి ఎంతసేపు ఉంటున్నామండి, పెద్దవాళ్ళం మనము. పిల్లలకి ఆ కష్టం విలువ తెలియాలన్నమాట.
గాయస్, నేను చేసుకుని తింటారా?
నీ పంది అన్నది.
ఒక చిన్న డబ్బాడైతే అయ్యాయి అనమాట. ఒక వారం రోజులు వీళ్ళకి స్నాక్స్ అయితే ఇవ్వండి సరిపోతాయి. ఈ చిప్స్ అన్నిటిని కూడా ఉప్పు, కారము, కొద్దిగా జీలకర్ర వేసి నలిపేసి దానిలో అయితే మనం చక్కగా కలిపేసుకున్నాం అనుకోండి, ఈ చిప్స్లో చాలా బాగుంటుంది. కొంతమంది చాట్ మసాలా కూడా వేసుకుంటూ ఉంటారు. ఈ వ్లాగ్ ఏంటంటే పిల్లలకు కూడా పని విలువ తెలియాలి. ఇంట్లో అన్నీ స్కూల్కి వెళ్ళి వచ్చేసేలోపు అన్నీ చేసి ఉంచేస్తుంటే ఏం అర్థం అవ్వట్లేదండి. అందుకని చెప్పి అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను నేను. పిల్లలు కూడా కనీసం చేయకపోయినా పక్కన ఉండాలి అని చెప్పేసి. ఈ వీడియోలో ఏదో ఒక క్లిప్ మీకు నచ్చే ఉంటుంది కదండి. వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేయండి ప్లీజ్. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదు. బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా ముందైతే మీకు వచ్చి చేరుతుంది. ఓకేనండి, ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.